ఆవులు పాలే పట్టుకుని తిరుగుతున్నాను.
నువ్వు బీటెక్ చదివితే ఏ చదివితే దానికి ఒక పేపర్ ఉంటుంది. ప్రతి ఆవుకు ప్రతి ఎత్తుకు ఆ పేపర్ చూపించి వెళ్ళిపోవడానికి నువ్వు బీటెక్ చదివితేంది, నీ వెనకాల ఎమ్మెల్యే ఉంటేంది మాకు.
10 సంవత్సరాలు బట్టి ఆధార్ కార్డులు పెట్టమంటే వాళ్ళం. ఆధార్ కార్డులు ఎవరు అడుగుతలేదు, ఎవరు ఇబ్బంది పెడతలేదని వచ్చేసాం. ఆధార్ కార్డు ఫోటోలు పెట్టమంటే పెడతాం. ఏంటి చూపిస్తాం మేడం.
ఫోటోస్ చూపించేయండి, మీకు ఎందుకు ఇబ్బంది?
ఇవాళ సొంతలో
వెళ్దాం
తీసుకోపోయండి. ఎవరు రమ్మంటారు రండి.
రండి రండి, మీరు కూడా రండి.
స్టేషన్ కలిగించండి.
మేము స్టేషన్ దగ్గర నుంచి వచ్చాం. మనం స్టేషన్ దగ్గర నుంచి వచ్చాం.
మీరెందుకు వచ్చారు?
మేము లోకల్ ట్రాన్స్జెండర్, మేము రావాలి.
దానికి ప్రతి దగ్గర ఆపుతున్నారు ఇలా?
లేదు లేదు, మనకు సంబంధించిన వాళ్ళు మీరు వచ్చారు కనుక మేము వచ్చాం.
అంటే మీకు ఏ ఇబ్బంది కలగకూడదని లీగల్ అయితే వదిలేద్దాం, లీగల్ కాకపోతే
మీకు ఇబ్బంది కలగకూడదని మేము వచ్చాం.
ఏ ఇబ్బంది అవ్వకూడదు.
పట్టుకోండి, అన్లీగల్ అయితే పట్టుకుందాం.
లే
మీకు
ఎస్ఐ గారితో మాట్లాడదాం.
బండ్లకు పేపర్ లేవు, బండ్లకు పేపర్ లేవు, నాకు ఇబ్బందే.
మీకు ఇబ్బంది
ఎవరైనా మీకు ఇబ్బంది
మీకు ఇబ్బంది జరగకూడదని మేము వచ్చాం.
ఆపుదాం, స్టేషన్ పై పెడదామండి.
కలగకూడదు.
రండి, స్టేషన్ పై పెడదామండి.
రండి.
వెళ్దాం రండి.
మంచిగా కేసు కట్టండి, కేసు రాయండి, బండ్ల నెంబర్ మీద వాళ్ళ మీద కేసు రాయండి. నేను వెళ్ళిపోతాను, బండ్లు కూడా పంపించేసుకోండి. మీకు ఇష్టం ఉన్న కాడ ఎన్ని గోశాలలో పంపిస్తారో పంపించుకోండి. వితౌట్ పేపర్ ఎలా తీసుకెళ్తున్నారు ఆవులని?
నేను కూడా అంటుండేది అదేగా, లీగల్ అయితేనే తీసుకెళ్ళండి, లీగల్ కాకపోతే తీసుకెళ్ళేదాన్ని.
ఇప్పుడు నువ్వు అడుగు చూపించమని నాకు
ఇలా పేపర్స్ లేవు నాన్న.
మేడం మేము
పేపర్స్ ఉన్నాయా లేదా కావాలి, ఎక్స్ప్లెయిన్ వద్దు.
అమ్మగారు చెప్పండి.
అవునమ్మా, ఎక్స్ప్లెనేషన్ వినాలి కదమ్మా. అమ్మా
మాకు కాదు, అక్కడ ఎమ్మెల్యే
అమ్మా నేను చెప్తానమ్మా, నేను గత 6 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. గోవు యొక్క ముఖ్యత ఏంటో, ఆవు ఏంటో, ఆవు నాడీ వ్యవస్థ ఏంటో అని నాకు తెలుసు.
ఆవు ఎంత వ్యవసాయదారైనా పేపర్ ఉంటుంది ఈ రోజులలో, ఉంటుందా ఉండదా?
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం అమ్మా. అమ్మా అమ్మా నేను గత 10 సంవత్సరాలుగా ఈ నరేట్లని మేము తీసుకెళ్తాం, ప్రతి సంవత్సరం తీసుకెళ్తాం.
ఎంత వ్యవసాయదారైనా మనము ఒక సంత ఉంటుంది, సంత నుండి కొనేటప్పుడే పేపర్ ఇస్తాడు.
మాది బోడ ఒంగోలు వ్యవసాయం చేసుకుంటాం. ఏమమ్మా ప్రతి సంవత్సరం అమ్మా అమ్మా ఆధార్ కార్డులు తీసుకొచ్చుకునేవాళ్ళం.
ఎవరు పట్టుకోవద్దు, ఇది మేము వ్యవసాయదారులము, నేను రైతుని, నేను ఆవుని తీసుకెళ్తున్నాను, నేను దూడని తీసుకెళ్తున్నాను, ఒక పేపర్ ఇస్తాడు.
ఆధార్ కార్డులు తీసుకొచ్చుకుంటే ఆధార్ కార్డులు ఎవరు అడుగుతలేదు, ఆధార్ కార్డులు ఎవరు అడుగుతలేదు. మేము వెళ్ళిపోతున్నాం, వస్తున్నాం.
మాకు మేము అడగట్లేదు.
పేపర్ ఉందా లేదా అని అడిగాను,
చెప్పండి ఎక్స్ప్రెషన్.
వాట్సాప్లో పేపర్లు కావాలంటే పెట్టిస్తామమ్మా మా పేపర్లో.
పెట్టించు
వాట్సాప్లో కాదు, ఇప్పుడు కావాలి నాకు ఇక్కడ.
సరే పెట్టచ్చు
పేపర్లు, వాట్సాప్ లో పెట్టించు, ప్రింట్అవుట్ తీపిచ్చు, ప్రింట్అవుట్స్ తీపిచ్చు.
పెట్టచ్చు.
ఎవరికల్లా అడిగింది ఆధార్ కార్డు ఫోటో పెట్టమని. మర్చిపోయినా బ్యాగ్లో
నానా, ఇది సనాతన ధర్మం, నేను భగవంతుడు తప్పకుండా ఉంటాను.
మనకేం తెలియదు.
పెట్టమ్మా పేపర్.